Hello friends, నేను మీ Padmavathi. Welcome to Sripathi Vlogs and Cooking. Sankranti పండుగ వచ్చేస్తుంది కదండి. ఫెస్టివల్ అంటే మనకు ముందుగా గుర్తుకొచ్చేది పిండి వంటలే కదా. సో ఇక్కడ నేను చక్రాలను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ పిండిని ఏ విధంగా కలిపితే మనకి చక్రాలు అనేవి క్రిస్పీగా వస్తాయో, అలానే ఆయిల్లో వేసేటప్పుడు చాలామందికి భయం కదా. ఆయిల్లో వేసేటప్పుడు భయపడకుండా చేతి మీద ఆయిల్ పడకుండా ఉండేలాగా కొత్త టెక్నిక్తో మీ ముందుకి వచ్చేస్తున్నాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్లయితే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఈ వీడియోని మరింతమందికి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇంకెందుకంటే ఆలస్యం, ఈ chakralu లేదా మురుకుల్ని ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందామా. ఇక్కడ ముందుగా నేను కేజీ దాకా కార్డు బియ్యం తీసుకుంటున్నానండి. రేషన్ రైస్ అనమాట. నార్మల్ రైస్ అయితే టేస్ట్ బాగోదు, గట్టిగా ఉంటాయి chakralu. సో ముందు ఇక్కడ రేషన్ రైస్ తీసుకోవాలి. ఈ బియ్యాన్ని రాత్రంతా నానబెట్టాను. మీకు టైం లేదనుకుంటే 4 నుంచి 5 గంటల దాకా నానబెట్టుకున్నా సరిపోతుంది అనమాట. ఈ విధంగా వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత బయట ఈ విధంగా క్లాత్ వేసి ఎండలో బియ్యాన్ని ఆరబెట్టుకోవాలి. ఎండ లేదనుకున్న వాళ్ళు లోపల ఫ్యాన్ దగ్గరైనా ఆరబెట్టుకోవచ్చు అనమాట. కానీ బియ్యం అనేది తడిగా ఉండకూడదు, పూర్తిగా పొడిగా ఉండాలి. ఇక నేను 200 గ్రాముల దాకా మినపగుళ్ళను తీసుకుంటున్నాను. వీటిని లో ఫ్లేమ్లో అటు ఇటు మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటేనే మనకి టేస్ట్ అనేది చాలా చాలా బాగుండిద్ది అనమాట. ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని పూర్తిగా చల్లనివ్వాలి. స్టవ్ ఆపేసిన తర్వాత ఈ విధంగా అటు ఇటు మిక్స్ చేసుకుంటే మాడకుండా ఉంటాయి అన్నమాట. ఇక్కడ బియ్యం కూడా పూర్తిగా డ్రై అయిపోయాయి, అంటే చాలా పొడిగా ఉన్నాయి అన్నమాట. మార్నింగ్ 10కి అలా పెడితే నాకు ఆఫ్టర్నూన్ 2 కల్లా చక్కగా ఆరిపోయాయి. ఇప్పుడు దీంట్లో మినపగుళ్ళు మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కదా, అవి చల్లారిన తర్వాత దీంట్లో వేసేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసేదాకా బాగా మిక్స్ చేసుకొని దీన్ని మరపట్టించాలి. పిండి కూడా బాగా స్మూత్గా సాఫ్ట్గా పట్టించుకోవాలి. ఈలోపు మిక్సీ జార్లో పావు కిలో దాకా పుట్నాల పప్పును తీసుకొని దీన్ని కూడా బాగా సాధ్యమైనంత వరకు సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు పిండి కూడా మరపట్టించేసానండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఈ విధంగా సాఫ్ట్గా పట్టించుకోవాలి. అప్పటికప్పుడు మరపట్టించుకుంటే దీన్ని జల్లించాల్సిన అవసరం లేదు. ముందు రోజే పిండి పట్టించి అలా వదిలేసినా లేకపోతే బయట నుంచి తెచ్చిన పిండి అయినా సరే మరపట్టిస్తే అప్పుడు క్రిస్పీగా వస్తాయి. పుట్నాల పప్పుని ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాం కదండి, వీటిని డైరెక్ట్గా వేయకుండా ఈ విధంగా జల్లించుకుని వేసుకుంటే chakralu అనేవి క్రిస్పీగా వస్తాయి. ఈ విధంగా జల్లించుకున్న తర్వాత లాస్ట్లో మిగిలింది పారేయకుండా మనం రసంలో వాటిలో యూజ్ చేసుకోవచ్చు. ఇక నేను కేజీ బియ్యానికి మొత్తం దాదాపుగా అర కేజీ దాకా మినపప్పు పుట్నాల పప్పును యూజ్ చేస్తున్నాను. ఇందులో రుచికి తగినంత ఉప్పు, 1 టేబుల్ స్పూన్ దాకా వాముని ఈ విధంగా క్రష్ చేసి వేస్తున్నాను. అదే సన్న chakralu అయితే మాత్రం వాముని దంచి వేసుకోండి, లేకపోతే chakralu దిగవన్నమాట. ఆ తర్వాత స్పైసీకి తగ్గట్టుగా కారము, ఇక్కడ నేను 1.5 టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకుంటున్నాను. అలానే బటర్ని వేసుకుంటున్నాను. బటర్ ప్లేస్లో మీరు వేడి వేడి నూనె కూడా వేసుకోవచ్చు అనమాట.
ఈ విధంగా మొత్తం అంతా కలిసేదాకా బాగా మిక్స్ చేసుకోవాలి. బటర్ కూడా పూర్తిగా మెల్ట్ అయ్యేదాకా చేత్తో ఈ విధంగా అనుకుంటే చక్కగా మెల్ట్ అయిపోతుంది. దీన్ని ఇప్పుడు మొత్తం అంతా కలిసేదాకా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత చక్రాల పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ 1 కేజీ బియ్యానికి అర కేజీ దాకా మనం పుట్నాల పప్పును వేసుకోవచ్చు, లేకపోతే మినపప్పునైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే చక్రాలు అనేవి గట్టిగా లేకుండా చాలా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా మనం కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి వాటర్ పోసుకుంటే మనకి పిండి అనేది లూజ్ అయ్యే ఛాన్స్ ఉంది, దానివలన ఆయిల్ అనేది బాగా పీల్చే ఛాన్స్ ఉంది. కాబట్టి చెక్ చేసుకుంటూ నిదానంగా ఈ విధంగా సెమీ సాఫ్ట్ డవ్ లాగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఒకేసారి మొత్తాన్ని మనం మిక్స్ చేయలేకపోతే దీన్ని 2 పార్ట్స్గా చేసి బాగా నీట్ చేస్తే chakralu కూడా బాగా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చాలామంది చేసే తప్పు ఏంటంటే చక్రాల పిండి గట్టిగా ఉందని కొద్దిగా వాటర్ పోస్తారు. దానివల్ల ఏమవుతుందంటే పిండి లూజ్ అయిపోయి ఒక్కోసారి chakralu రావు, ఒక్కోసారి ఏమవుతుందంటే chakralu బాగా నూనె పీలుస్తాయి. దానికోసం ముందుగానే మనం చక్రాల మిషన్ ఉండేది కదా, దానికి ఆయిల్ అటు ఇటు వేసేసి మనం ముందుగానే కలుపుకున్న బ్యాటర్ అనేది దీంట్లో వేసేసి చక్రాలలాగా మనం ఒత్తుకుంటే చక్రాల షేప్లో కరెక్ట్గా దిగితే మనకి పిండి అనేది కరెక్ట్గా మనం కలుపుకున్నట్టు. లేదనుకుంటే ఒక స్పూన్ వాటర్ వేసుకొని కొద్ది కొద్ది కలుపుకొని పిండిని మిక్స్ చేసుకొని అప్పుడు చెక్ చేసుకుంటే chakralu అనేవి కరెక్ట్గా వస్తాయి అన్నమాట. దానివల్ల మనకి ఆయిల్ కూడా పీల్చదు, కరెక్ట్గా chakralu అనేవి క్రిస్పీగా వస్తాయి, టేస్టీగా కూడా ఉంటాయి అన్నమాట. సో ఈ విధంగా మనం నొక్కేటప్పుడు కూడా మనకు అర్థమవుతుందండి మనం ఎంత బలం అప్లై చేస్తున్నామో. బలం ఎక్కువగా అప్లై చేస్తున్నామంటే పిండి గట్టిగా ఉన్నట్టు, లేదనుకుంటే పిండి కరెక్ట్గా ఉన్నట్టు అనమాట. ఈ విధంగా రెడీ చేసుకొని పిండిని చక్రాలు దాంట్లో పెట్టేసేసి డైరెక్ట్గా వేడి వేడి ఆయిల్లోనే చక్రంలాగా వేసేసుకోవచ్చు. ఆయిల్లో వేయాలంటే చాలామందికి భయం ఉంటుంది, చక్రం కూడా కరెక్ట్గా షేప్గా రాదని. నాకు కూడా ఆయిల్లో వేయాలంటే చాలా భయం అనమాట. అలాంటప్పుడు నేను ఈ విధంగా మనకు ఆయిల్ పేపర్ ఉండిద్ది కదండి కవరు, దాని మీద ఈ విధంగా చక్రంలాగా షేప్ వేసేసుకొని చేత్తో తీసేసి అప్పుడు ఆయిల్లో వేసుకుంటాను. ఈ విధంగా అయితే మనకి చక్రం కూడా కరెక్ట్ షేప్గా వస్తుంది, కొంచెం ఆయిల్లో వేయాలన్న భయం కూడా ఉండదన్నమాట. ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకుంటాను. ఇక్కడ chakralu ప్రిపేర్ చేసుకునే ముందే ముందుగానే పక్కన మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను 2 ప్యాన్స్ యూజ్ చేస్తున్నానండి. ఇలా అయితే chakralu తొందరగా అయిపోతాయని. ఆయిల్ అనేది హీట్గా ఉండాలన్నమాట. ఈ విధంగా పిండి వేస్తే మనకు అర్థమవుతుంది. సో ఈ విధంగా తీసుకొని నేను చక్రాన్ని ఈ విధంగా వేస్తున్నాను. ఇలా కూడా కొంతమందికి చాలా భయం ఉండిద్ది. ఆ భయం కూడా లేకుండా ఇంకొక పద్ధతిలో మీకు chakralu వేసి చూపిస్తాను. ఇక్కడ చక్రం వేయంగానే వెంటనే కలపకూడదండి. ఒక 2 మినిట్స్ ఆగిన తర్వాత మనం అప్పుడు గరిటె పెట్టి యూజ్ చేయాలి, లేకపోతే బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉండిద్ది అనమాట. ఇక్కడ మనం మినపప్పు కూడా యూజ్ చేసాం కాబట్టి ఎక్కువ కాల్చాల్సిన అవసరం లేదు. పైన బబుల్స్ అన్నీ ఆగిపోయేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా ఫ్రై చేసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. ఇక్కడ మనం వేసిన తర్వాత మంట అనేది ఓవర్ హీట్లో ఉండకూడదు, మీడియం హీట్లో ఉంటేనే chakralu అనేవి బాగా క్రిస్పీగా ఉంటాయి, లేకపోతే మాడిపోతాయి. ఇంకో టెక్నిక్ ఏంటంటే చక్రం వేసిన తర్వాత ఈ విధంగా దీని మీద వేసుకొని డైరెక్ట్గా దీంతో కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే అసలు నూనె అనేది మన మీద పడదనమాట. సో ఈ టెక్నిక్ని ఫాలో అవ్వండి. సో ఈ విధంగా వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఆగి అప్పుడు అటు ఇటు మిక్స్ చేసి దీన్ని కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట.
మీకు అర్థం కాకపోతే పైన బబుల్స్ ఎప్పుడైతే ఆగిపోతాయో అప్పుడు మనం దీన్ని తీసేసి సరిపోతుంది అనమాట. ఈ విధంగా అదే ప్రాసెస్లో మనం అన్నీ వేసుకుంటూ ఉండాలి. ఇక్కడ చక్రాలని చిన్న సైజులో వేసుకుంటే జంతికలని, పెద్ద సైజులో వేసుకుంటే chakralu లేదా murukulu అంటాం అనమాట. భాష ఏదైనా సరే టేస్ట్ అదే వస్తుంది, క్రిస్పీనెస్ అదే ఉంటుందన్నమాట. సో ఈ విధంగా అదే ప్రాసెస్లో అన్నీ వేసుకొని మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఫ్లేమ్ అనేది ఓవర్ హీట్లో లేకుండా మీడియం హీట్లో ఉంచుకోవాలి. వేసిన వెంటనే వెంటనే కదపకుండా ఒక 2 నిమిషాలు ఉంచిన తర్వాత ఫ్రై చేసుకుంటే చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకో టెక్నిక్ ఏంటంటే ఈ విధంగా మనం చక్రాలు తీసే జల్లెడ ఉండేది కదా, దాని మీద డైరెక్ట్గా ఈ విధంగా మనం చక్రం షేప్ వచ్చేదాకా వేసుకొని డైరెక్ట్గా దీన్ని ఆయిల్లో డిప్ చేసేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో కూడా మీరు ట్రై చేయండి. ఇక్కడ కూడా మనకి నూనె పడే ఛాన్స్ అనేది ఉండదన్నమాట. ఇలా మనం స్లోగా డిప్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా నేను ఒకే బ్యాటర్తో 3 టైప్స్ ఆఫ్ చక్రాలని ప్రిపేర్ చేశాను అనమాట. ఒకటేమో రిబ్బన్, మిగిలిన డిజైన్స్ ఉన్నాయి కదండి, ఆ డిజైన్స్ అనేవి ఒకే బ్యాటర్తో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి అన్నమాట. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేస్తారు కదా, ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే ఈ వీడియోని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ విధంగా అందరికీ షేర్ చేయడం వల్ల మా వీడియో అనేది వైరల్ అవుతుంది. ఎవరికైతే ఆయిల్లో chakralu వేయటం భయంగా ఉంటుందో వాళ్ళు ఈ టెక్నిక్స్ని తెలుసుకొని ఈజీగా భయం లేకుండా వేసుకోవచ్చు అనమాట. ఈ మురుకులను అయితే తెలంగాణలో స్పెషల్గా టీలో నంచుకొని తింటారు. నేనైతే ఇంతవరకు ట్రై చేయలేదు. ఎవరైనా ట్రై చేస్తే ఆ టేస్ట్ ఎలా ఉందో నా కామెంట్ రూపంలో తెలియజేయండి.
రకాలు చాలా చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి అనే ఆప్షన్ ఎంచుకోండి. అలానే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.